వికారాబాద్ జిల్లా తాండూరులో కాగ్నా నదికి భారీ రంధ్రం పడింది. కోట్లాది రూపాయలతో నిర్మించిన బ్రిడ్జిని ప్రారంభించిన రెండేళ్లకే ఈ ఘటన జరిగింది. కోట్లాది రూపాయలతో నిర్మించిన వంతెనలు వందేళ్లు ఉండాల్సినవి ప్రారంభించిన రెండేళ్లకే భారీ రంధ్రాలు పడి శిథిలావస్థకు చేరడం ఇటీవల పరిపాటిగా మారిపోయింది. తాజాగా వికారాబాద్ జిల్లా తాండూరు నియోజకవర్గంలో మహబూబ్ నగర్ తాండూరు అంతర్జిల్లాను కలిపే రోడ్డు మార్గంలో కాగ్నా నదిపై పదహారు కోట్ల ఎనభై లక్షల రూపాయల వ్యయంతో నిర్మించిన బ్రిడ్జి ప్రారంభించిన రెండేళ్లకే భారీగా రంధ్రం పడిపోయింది. దీంతో ఆ బ్రిడ్జిపై నుండి వెళ్లే భారీ వాహనాలకు తీవ్ర అంతరాయం ఏర్పడుతోంది. వందేళ్లు ఉండాల్సిన వంతెనలు ఇలా ప్రారంభించిన రెండేళ్లకే శిథిలావస్థకు చేరడం పట్ల కాంట్రాక్టర్ నాసిరకం పనులు చేపట్టడమే కారణమంటున్నారు. నాసిరకం పనులు చేపట్టిన కాంట్రాక్టర్పై తగిన చర్యలు తీసుకుని వెంటనే కాగ్నా నది బ్రిడ్జికి మరమ్మతులు చేపట్టాలని వాహనదారులు కోరుతున్నారు.
ఏ వర్షాలు కంటిన్యూ ఉన్నాయి, అది మెల్లమెల్ల మొత్తం అక్కడ ఇక్కడ ఒక కానిస్టేబుల్ పెట్టేసేయాలి. ఈ కొద్ది ప్రమాదాలు కాకుండా చూసుకోవాలి. ఇది ఆషామాషి ఇది కాదు. ఇది ఇట్లా సీకులు తేలి కింద బ్రిడ్జ్ మొత్తం పలిగిపోవడం అంటే, అయ్యా cmrevanth reddy గారు, మీ జిల్లాల అది కూడా తాండూరు టు కొడంగల్ వెళ్ళే బ్రిడ్జి మీద నాయకులారా మీకు దండం, మీ కాంట్రాక్టర్లకు దండం. మీరు కాంట్రాక్టర్లకు తిని తిని తాండూరు ఇలా ఏ పని కూడా సక్రమంగా చేస్తలేదు. ఔటర్ రింగ్ రోడ్ ఆగిపోయింది, ఏ బ్రిడ్జిలు సక్రమంగా లేవు. దయచేసి మనకు అదృష్టం ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి నేషనల్ హైవే పడుతుంది, ఇక వాళ్ళు చూసుకుంటారు. మనోళ్ళు చేసిన పనులన్నీ ఇట్లున్నాయి. కాబట్టి కళ్ళు తెరవండి, చూడండి. రోడ్లు చక్కగా లేక పిల్లని కూడా ఇస్తలేరు తాండూరుకి. ఇది ఖుద్దు ఎవరు చెప్పారు? మన స్పీకర్ గడ్డం ప్రసాద్ గారు అసెంబ్లీలో చెప్పారు. వాళ్ళు పెద్ద పెద్ద లారీలు పోతుంటే షేక్ అవుతుంది.
ఇక్కడ వస్తలే కానీ ఇక్కడ ఊగుతుంది.
మీరు అబ్జర్వ్ చేయండి. మీరు అంతా షబీర్ భాయ్ జరా చూడండి, అందరు కూడా ఆపి దేఖో, బడి లారీ ఆయే తో పూరా షేక్ अभी बड़ी लारी आ रहा देखो,
या नहीं या नहीं हमारे हेवी लोड का गाड़ा आता पूरा हेवी लोड।
और ज्यादा हिल रहा ना यार।
ఇక ఇదే ఘటనపై మా ప్రతినిధి రత్నకుమార్ మరింత సమాచారం అందిస్తారు. రత్నకుమార్, ముఖ్యంగా చెప్పండి, దీర్ఘకాలిక ప్రయోజనాలతో నిర్మించేటువంటి బ్రిడ్జిలు కూడా శిథిలావస్థకి రెండేళ్లలోనే చేరుకున్నాయి. ముఖ్యంగా ఇక్కడ మనం చూస్తున్న విజువల్స్ లో కూడా కాగ్నా నది బ్రిడ్జికి ఇంత పెద్ద భారీ ఎత్తున రంధ్రం పడింది. దీనిపై మీ దగ్గర ఉన్న అప్డేట్ ఏంటి?
ఇటీవల కాలంలో నిర్మిస్తున్నటువంటి పలు నిర్మాణాలకు సంబంధించి నాసిరక నిర్మాణాలు జరుగుతున్నాయంటూ ఒకవైపున ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందులు వెలుగులోకి వస్తున్నా, అలాగే అధికారులు ఎంతలా హెచ్చరికలు జారీ చేస్తున్నా కొంతమంది కాంట్రాక్టర్ల యొక్క పనితీరులో ఏమాత్రం మార్పు రావడం లేదు అనే దానికి ఉదాహరణగానే వికారాబాద్ జిల్లా తాండూరులోని ఒక బ్రిడ్జికి పడినటువంటి భారీ రంధ్రం నిర్మించినటువంటి నాసిరక నిర్మాణాల యొక్క ఘటనతో మరొకసారి రిపీట్ అయిందని చెప్పాలి. కోట్లాది రూపాయలతో నిర్మించినటువంటి వంతెనలు ఒక్కసారిగా ఆ నాసిరక నిర్మాణాల కారణంగా రంధ్రాలు పడటం, అవకతవకల ఇబ్బందులు ఎదుర్కొని ఇప్పుడు కూలిపోయేటువంటి స్టేజ్ కూడా చేరుకున్నటువంటి పరిస్థితులు కనిపిస్తుంది. తాజాగా వికారాబాద్ జిల్లా తాండూరు నియోజకవర్గంలో మహబూబ్ నగర్ తాండూరు అంతర్జిల్లాను కలిపేటువంటి మార్గంలో కాగ్నా నది పైన పదహారు కోట్ల రూపాయల ఎనభై లక్షలతో బ్రిడ్జిని నిర్మించడం జరిగింది. అయితే నిర్మిస్తున్నటువంటి సమయంలో ఇది ఖచ్చితంగా కొన్నేళ్లు సుదీర్ఘ కాలం పాటు ప్రజా రవాణాకు ఉపయోగపడుతుందని భావించి అధికారులు యొక్క బ్రిడ్జి నిర్మాణాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని ఒక కాంట్రాక్టర్ కు అప్పగించారు నిర్మాణ పనులు చేయడానికి. కానీ బ్రిడ్జిని పదహారు కోట్ల రూపాయలతో నిర్మించినప్పటికీ కూడా నిర్మించినటువంటి రెండేళ్లకే నాసిరకం నిర్మాణం కారణంగా బ్రిడ్జి మధ్యలో ఒక భారీ రంధ్రం అయితే పడింది. దీనివల్ల రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. ఈ యొక్క రంధ్రంతో ఖచ్చితంగా ఏ క్షణం అయినా సరే బ్రిడ్జి కూలిపోయేటువంటి ప్రమాదం ఉంటుంది. అలాగే ఆ బ్రిడ్జి మధ్యలో కూడా కొంత ఇబ్బందికరమైనటువంటి సిచ్యువేషన్స్ కనిపిస్తూ ఉండటంతో ప్రజలు కొంత భయాందోళనతో గడపాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఇది కేవలం కాంట్రాక్టర్ నాసిరకంగా నిర్మించి కోట్ల రూపాయలు దండుకొని నాసిరకంగా నిర్మాణాన్ని చేపట్టిన కారణంగానే ఇటువంటి పరిస్థితి ఏర్పడినటువంటి ఆ ఇబ్బందిని ప్రజలు తెలియజేస్తూ ఉన్నారు. అయితే వందేళ్లు ఉండాల్సినటువంటి ఇటువంటి వంతెనలు ఇలా ప్రారంభించిన రెండేళ్లకే శిథిలావస్థకు చేరడం పట్ల కాంట్రాక్టర్ నాసిరకం పనులు చేపట్టడమే కారణమని స్థానికులు ఆరోపిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ఆ కాంట్రాక్టర్ పైన తగిన చర్యలు తీసుకోవాలి. బ్రిడ్జి నిర్మాణానికి సంబంధించి కూడా దాన్ని మరలా నిర్మించాలి. దానికి సంబంధించినటువంటి ఖర్చు అంతా కూడా ఎవరైతే నాసిరకంతో కూడినటువంటి నిర్మాణాన్ని చేపట్టినటువంటి కాంట్రాక్టర్ ఉన్నారో అతని చేతనే స్ట్రాంగ్ గా ఒక బ్రిడ్జి నిర్మాణం అనేది ఎంతకాలం పాటు కొనసాగుతుందో ఖచ్చితంగా అంతకాలం పాటు కొనసాగేలా ఇటువంటి కొంత స్ట్రాంగ్ గా నిర్మించాలనేటువంటి డిమాండ్లు అనేవి తలెత్తుతూ ఉన్నాయి.
Right Ratnakumar, thank you.
కాంట్రాక్టర్లకు దండం. మీరు కాంట్రాక్టర్లతో తిని తిని.